గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రెండవ డివిజన్ వంగపహాడ్ గ్రామ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ రూఫింగ్ ఇండస్ట్రీని రిబ్బన్ కట్ చేసి పూజా కార్యక్రమాలతో పాల్గొని రూఫింగ్ మిషన్ ప్రారంభించిన వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వర్ధన్న నియోజకవర్గ అధికార ప్రతినిధి నిమ్మాని శేఖర్రావు, హనుమకొండ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు పింగిలి వెంకట నరసింహారెడ్డి, మండల అధ్యక్షుడు పోరెడ్డి మహేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తంగెళ్లపల్లి తిరుపతి, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సౌరం చరణ్, ఎస్ఎస్ఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గొర్రె కిరణ్, రెండవ డివిజన్ అధ్యక్షులు పొన్నాల రఘు, మండల గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా శ్రీకృష్ణ రూఫింగ్ ఇండస్ట్రీ వారికి నా హృదయపూర్వక టీంకు టీంకు నాకు హృదయ నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మంచి ఆలోచనతోని టీం మెంబర్స్ అంటే సుమారుగా ఐదు మంది వారు సభ్యులు, వారందరూ కలిసి ఒక మంచి ఉద్దేశంతో అంటే ఉపాధి కల్పించే ఉద్దేశంతో ఇక్కడ వంగపాడులో ఈరోజు నా చేతుల మీద ఇనాగ్రేట్ చేసుకోవడం చాలా హర్షణీయం. వారికి, వారి కుటుంబానికి, వారికి వారు అందులో ఉండే పనిచేసే ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తున్నాను. సో ఇది ఇంకా ఇలాంటి ఇంకా అభివృద్ధి చెందాలని, ఇలాంటి ఇంకా రెండు మూడు ఇండస్ట్రీస్ మన వరంగల్ చుట్టూ, నగరం చుట్టూ పెట్టాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే వరంగల్ నగరం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా స్పీడ్గా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ యొక్క ఇందులో సుమారుగా పదిహేను నుండి ఇరవై మందికి ఉపాధి కలుగుతుందని సోదరుడు శ్రీనివాస్ చెప్పారు. సో ఇలాంటి ఇంకా ఇండస్ట్రీస్ రావాలని నేను కోరుకుంటున్నాను. నా ఉద్దేశం కూడా, నా యొక్క ఎయిమ్ కూడా అదే.
తప్పనిసరిగా అతి త్వరలో కొన్ని ఇండస్ట్రీస్ మన నగరానికి, అంటే వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ చుట్టూగా ఉంటుంది, అభివృద్ధి చెందే నగరం కాబట్టి తప్పనిసరిగా ఇండస్ట్రీ కోసం ట్రై చేస్తున్నాను. మొన్న మన సీఎం గారి సభలో కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, మనకు కోచ్ ఫ్యాక్టరీ ఇంపార్టెంట్, ముందు ఆ కోచ్ ఫ్యాక్టరీ రావాలి. కోచ్ ఫ్యాక్టరీ వస్తే ఆటోమేటిక్గా ఎయిర్ప్లేన్ అంటే ఎయిర్ ఎయిర్పోర్ట్ కూడా మనకు అభివృద్ధి చెందుతుంది. సైమల్టేనియస్ ఎయిర్పోర్ట్ అండ్ ఈ కోచ్ ఫ్యాక్టరీ, అలాగే ఇంకా ఇండస్ట్రీస్ వచ్చే దిశగా ఆలోచిస్తున్నది ప్రభుత్వం. తప్పనిసరిగా మీ అందరి ఆశీర్వాదంతో ఇప్పుడు ఎంపీ కూడా మన డాక్టర్ కడియం కావ్య గారు గెలవబోతున్నారు. వారి యొక్క ఆశీర్వాదాలతో తప్పనిసరిగా వారు కూడా తప్పనిసరిగా వారు కూడా శ్రమించి ఇక్కడికి ఉద్యోగ నిరుద్యోగ సోదరులకు కానివ్వండి, ఇంకా ఎవరైతే చిన్న చిన్న ఉద్యోగస్తులకు ఉపాధి కల్పించే దిశగా ఆలోచిస్తున్నారు కాబట్టి వారు నేను ఒకటే వేలో నడుస్తున్నాం. మా ఇద్దరిది ఈ యొక్క నగరాన్ని అభివృద్ధి చెందే దిశగా పోతున్నాం కాబట్టి మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని, అలాగే ఈ యొక్క క్రీ శ్రీకృష్ణ రూఫ్ రూఫింగ్ ఇండస్ట్రీకి కూడా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి, అందరికీ అందుబాటులో ఉంటారు కాబట్టి వారిని మరొకసారి వారి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై కాంగ్రెస్.